ప్రస్తుతం మన మేకద్రిగడ్డ రిజర్వాయర్ దగ్గర ఉన్న నీటి మట్టం యాభై ఏడు నుంచి యాభై ఎనిమిది దగ్గరికి చేరుకుంది. మరికొద్ది క్షణాల్లో ఏ టైంలోనైనా సరే గేట్లు ఎత్తడం జరుగుతుంది.
విశాఖ నగరపాలక సంస్థ పరిధిలో ఉన్న మేఘాద్రిగడ్డ రిజర్వాయర్ నీరు పెరగడం వల్ల రిజర్వాయర్ యొక్క గేట్లు మరికొద్ది సేపట్లో ఎత్తడం జరుగుతుంది. కావున విశాఖ నగర ఎనభై తొమ్మిదో వార్డు ప్రజలకు ఈ ఎనభై తొమ్మిదో వార్డు పరిధిలో గల లోతట్టు ప్రాంతాలు అనగా భగత్ సింగ్ నగరు, ఎల్లప్పవానిపాలెము, Sai Ganesh Nagar, S C colony, Y S R colony మరియు ఇత- ఇతర లోతట్టు ప్రాంతాలు వా- ప్రజలందరూ ముఖ్య విజ్ఞప్తి ఏమనగా, మీరు మీ యొక్క ఇంట్లో గల సామాన్లు భద్రపరచుకొని మీరు జీవీఎంసీ వారు ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రానికి వెళ్ళవలసిందిగా కోరడమైంది. ఇట్లు కమిషనర్ జీవీఎంసీ. ఇట్లు కమిషనర్ జీవీఎంసీ.